హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అలాగే మీ పర్సన్కి మీ మీద ఉన్న జెన్యున్గా ప్రేమ ఉందా లేదా, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, సో బ్లాక్ సిచ్యువేషన్ ఉన్న అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. సో ఈ గొడవలు, ఈ ఆర్గ్యుమెంట్స్, మిస్అండర్స్టాండింగ్, ఒకరిని ఒకరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, అపార్థం చేసుకోవడం అండ్ మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము, ఇక్కడ గొడవలు పడడం కూడా కనిపిస్తున్నాయి. ఆర్గ్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఏంటంటే గొడవ పడిన తర్వాత ఈ పర్సన్ మళ్ళీ కలవాలి, మళ్ళీ ఆలోచనలో ఉండడం, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది ఈ పర్సన్కి. సో మీతో అయితే మీతో గొడవ అయితే పడ్డారు అండ్ మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకున్నారు, ఓవర్ థింక్ చేశారు, మీ మధ్య గొడవలు, మిస్అండర్స్టాండింగ్ జరిగినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మనసులో ఆలోచనలో ఉన్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్, మళ్ళీ మీ మధ్య ఇంతకు ముందులాగా న్యూ బిగినింగ్ చేయాలని ఆశ అయితే ఉంది, రావాలనుంది. కానీ ఎందుకో కానీ ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు గుర్తొస్తున్నారు, మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని వాళ్ళకేం అనిపించట్లేదు. మళ్ళీ ఇంతకు ముందులాగా కలిసి ఉండాలనిపిస్తుంది, ప్రేమ ఉంది, మళ్ళీ రావాలనిపిస్తుంది, ఆలోచనలో ఉన్నారు. మిమ్మల్ని దూరం నుంచి చూసి గమనిస్తున్నారు. మీరు ఎదురెదురు పడిన వాళ్ళైతే, అంటే కనిపించే అంటే ఎదురెదురుగా కనపడేటట్టుగా ఉంటే కనుక మీరు మీ పర్సన్ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండే పర్సన్ అయితే మిమ్మల్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు, మిమ్మల్ని మాట్లాడాలనిపిస్తుంది బట్ మాట్లాడలేకపోవచ్చేమో, గమనిస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది ఆన్లైన్లో గమనించే వాళ్ళు కూడా ఉన్నారు. స్టేటస్ చూడటం, మెసేజ్ పెడితే చూడటం, అలా ఆన్లైన్లో అబ్జర్వ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ పర్సన్కి మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ ఉంది, మీ మీద ఇంట్రెస్ట్ ఉంది ఈ పర్సన్కి. కొంతమంది మీరు ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి అయితే మీరు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చారు. వాళ్ళు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు.
ఏదో ఆవేశంలో ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు కానీ కొన్ని రీజన్స్ వల్ల. సో ఈ పర్సన్కి ఇంకా మీ మీద ప్రేమ ఉందండి. మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు, మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. డెఫినెట్లీ రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్కి మీ దగ్గరికి రావడానికి ధైర్యం సరిపోవట్లేదు. అంటే మీ దగ్గరికి ధైర్యం అని కాదు, మీ మీ పర్సన్కి కొంత కొంచెం ఆగుతున్నారు. ఇంకా కొంచెం కొంతమందికి అయితే ధైర్యం లేకపోతే ధైర్యం కోసం ఆగుతున్నారు. కొంతమంది అయితే గమనిస్తున్నారు కానీ గొడవల్ని మనసులో పెట్టుకొని రాకుండా ఉండొచ్చు. ఇంతకుముందు ఏదైతే జరిగాయో సో వాటి వల్ల కొంచెం ఆగుతూ ఉండొచ్చు ఈ పర్సన్ మీ దగ్గరికి రాకుండా. కానీ వీళ్ళు ఏదో కొంచెం భయం వల్ల కానీ ఇంతకుముందు జరిగిన గొడవని మనసులో పెట్టుకొని కానీ స్టక్ అవుతున్నారు. కానీ కనవ కలవాలని వీళ్ళ మనసులో అయితే ఉంది, డెఫినెట్లీ ఉంది. ఎయిటీ పర్సెంట్ వీళ్ళకి కలవాలనే ఉంది. కేవలం ట్వంటీ పర్సెంట్ మీ మధ్య ఉన్న గొడవల గురించి ఆలోచించి ఆగిపోతున్నారు. సో నిదానంగా ఈ పర్సన్లో ఆ మిగతా చేంజ్ కూడా వస్తుంది. సో వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. వాళ్ళకి ఆల్రెడీ క్లారిటీ ఉంది, మీ ఇద్దరి మధ్య ఉన్నది మీ మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం పోవాలి, ఒకసారి మాట్లాడుకొని క్లియర్ చేసుకోవాలి, కలవాలి అని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. సో ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఒకసారి మాట్లాడి మీ ఇద్దరి మధ్య అసలు దేనివల్ల గొడవ వచ్చింది, దేనివల్ల మీరు విడిపోయే సిచ్యువేషన్ దాకా వెళ్ళిపోయారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని మీతో ఒకసారి ఈ పర్సన్ మాట్లాడాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా మీరు కాంటాక్ట్ చేసినా ఈ పర్సన్ మీతో మాట్లాడతారు, అదర్వైజ్ ఈ పర్సనే కాంటాక్ట్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు. మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు కానీ అది టెంపరీ మాత్రమే, ఇంకా మీ మీద ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయి, కన్ఫ్యూజన్ ఉంది. ఓవరాల్గా ఆలోచనలో ఉన్నారు, ఎప్పుడు ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, తీసుకెళ్లే ఆలోచనలోనే ఉన్నారు. కానీ మిస్అండర్స్టాండింగ్ మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఆగిపోతున్నారు, స్టెప్ అనేది తీసుకోవట్లేదు. కానీ యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు సైలెంట్గా ఉన్న ఫర్దర్గా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారండి. సో కమింగ్ సూన్ వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఇంకా మీ స్టక్లోనే ఉన్నారు, ఇంకా మీ ఆలోచనలోనే మునిగిపోయి ఉన్నారు, ఇంకా మీ గురించి ఆలోచనలే వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, అది ఎవరైనా కానీ. ఇంకా మీ మీద ఉన్న ప్యాషన్, ఇంట్రెస్ట్ ఇంకా అలాగే ఉంది. అలాగే మీ రిలేషన్ ఇంకా ఆ పర్సన్ జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి, రిలేషన్కి ఏం కాకుండా చూసుకోవాలి. ఒక హోప్ ఉంది, మీతో కలిసి ఉండాలి, కలుస్తామనే హోప్ ఉంది.
సో సైలెంట్గా ఉన్నారు కానీ రిలేషన్ని వదలకూడదనే క్లారిటీ వాళ్ళకు ఉంది. సో ఈ పర్సన్ ప్రస్తుతానికి వాళ్ళకి ఏదన్నా మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వస్తుందన్న భయంతోనో, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి వేరే వాళ్ళకి భయపడి ఈ పర్సన్ రాకుండా ఉండడమో, పేరెంట్స్ కానీ థర్డ్ పార్టీ కానీ మీ ఇద్దరి మధ్య రిలేషన్స్ తెలిసి ఇంట్లో తెలిసి గొడవలు జరిగి అందువల్ల ఈ పర్సన్ కొద్దిగా బ్యాక్ స్టెప్ వేయడం, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కొంచెం గొడవల వల్ల వచ్చినా ఇలాగే అవుతుందన్న భయము భయము అనుమానం, గొడవలు, మనస్పర్ధలు, ఈగో, యాటిట్యూడ్ ఇలాంటివి వాటి వల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. కానీ ఇలాగే ఉండిపోరు. ప్రస్తుతానికి ఈ పర్సన్ అలా ఉన్నా ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మళ్ళీ మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఫేస్ చేయాలేమో, ఇలాంటి రీజన్స్ కూడా ఉంటాయి. కానీ ఈ పర్సన్ బాధ ఏంటంటే అటు రావడానికి ఇలా మిమ్మల్ని వద్దనుకోవడానికి ఏమో కొన్ని రీజన్స్ కనిపిస్తున్నాయి, కానీ పర్మనెంట్గా మిమ్మల్ని దూరం పెట్టలేకపోతున్నారు. మిమ్మల్ని కొంతవరకు అయితే దూరం పెట్టగలుగుతున్నారు, కానీ ఇంకా మీరు ఎక్కువగా వాళ్ళకి గుర్తు రావడం వల్ల వదులుకునే అంత ఇది లేదు. ఎక్కువగా మీ దగ్గరికే ఎక్కువగా ఇంట్రెస్ట్ మీ మీ మీద వస్తుంది వాళ్ళకి. మీ మీ మధ్య ఉన్న బాండింగ్ గుర్తొస్తుంది వాళ్ళకి. సో వాళ్ళ సోల్ లెవెల్లో వాళ్ళు మీకు కనెక్ట్ అయ్యారు అంటే వాళ్ళ మనసుకి బాగా నచ్చిన వ్యక్తి మీరు. అలాగే ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా మీతో చాలా బాగుంది. అంటే వాళ్ళకి మీరు ఏంటంటే వాళ్ళని మీరు వాళ్ళకి మీరు చూపించిన కేర్, ప్రేమ ఇవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. సో ఆ కేర్, ప్రేమ వల్ల కూడా మీరు ఇంతకుముందు వాళ్ళని బాగా చూసుకొని ఉంటే దానివల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఓవరాల్గా వీళ్ళు దేని వల్ల కొంచెం ఆగిపోయినా, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ దేనివల్ల వీళ్ళు ఆగిపోయినా కానీ అది కేవలం టెంపరరీ మాత్రమే అండి. కొంచెం వాళ్ళ మనసులో ఏదైతే ఉందో ఆ కొంచెం కూడా వాళ్ళకి హీల్ అవ్వగానే వీళ్ళు వస్తారు. ఎందుకంటే వీళ్ళు కంప్లీట్లీ వదలాలనుకోవట్లేదు. మీ పర్సన్ అదర్ స్టేట్లో, అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు కొంతమంది. గివప్ చేసే ఉద్దేశం లేదు, ఎండ్ అయిపోయిందనే బాధ ఉంది, మీ ఇద్దరి మధ్య సంథింగ్ జరిగింది, కానీ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు నిదానంగా అయినా. ఫైనల్గా రిలేషన్ అయితే వదులుకోవాలని లేదు. కమింగ్ సూన్ ఈ పర్సన్ వేరే వ్యక్తుల హెల్ప్ ద్వారా అయినా వస్తారు. వేరే వ్యక్తుల హెల్ప్ మీరు తీసుకొని వాళ్ళకి అప్రోచ్ అయితే అది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైనా కానీ కొంతమందికి మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. సో అలా అలా కూడా మూడో వ్యక్తుల హెల్పింగ్ ద్వారా కూడా మీ రిలేషన్ ఒకటయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదర్వైజ్ ఒకవేళ హెల్ప్ తీసుకోకపోయినా మీరు మీరు మాట్లాడుకున్నా సరే ఫర్దర్గా మీ పర్సన్ కొంచెం లేట్ అయినా సరే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో టోటలీ ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశమే లేదు. కేవలం వాళ్ళకున్న మనస్పర్ధల వల్ల కొంచెం ఇప్పుడు హర్ట్ అయి ఉంటే మీరు దూరం పెట్టినా లేదా వాళ్ళు దూరం పెట్టినా వాళ్ళు ఏదో కొంత హర్ట్ అయి ఉన్నారు. సో ఆ హర్టింగ్ పోయేదాకా కొంచెం దూరంగా ఉంటారు. అదర్వైజ్ వీళ్ళలో చేంజెస్ వస్తుంది. ఈ నవంబర్ ఎండింగ్లో, డిసెంబర్ ఎండింగ్లోపు చాలా మందికి చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
సో కొంచెం స్లోగా స్టెప్ తీసుకుంటారు, కానీ స్టెప్ అనేది ప్రేమతోనే వస్తారండి. మళ్ళీ వాళ్ళకి ప్రేమతో మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. మీరు వాళ్ళని కన్విన్స్ చేస్తే కన్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా వాళ్ళు వాళ్ళుగా స్టెప్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది వాళ్ళు వాళ్ళుగా వస్తారు, కొంతమంది మీరు కన్విన్స్ చేస్తే వాళ్ళు ఓకే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. టోటల్లీ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటారు ఈ రిలేషన్ని. ఇప్పుడు సైలెంట్గా దూరంగా ఉన్న మీ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ దూరం మీది ఏదైతే ఉందో ఇది టెంపరీ మాత్రమే, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే వాళ్ళకి మీకు మీ మీ మీద ఉన్న నెగిటివిటీ కంటే మీ మీద ఉన్న పాజిటివిటీ ఎక్కువగా ఉంది. అంటే మీ మధ్య ఉన్న మనస్పర్ధల కంటే మీతో కలవాలి అన్న కోరికే ఎక్కువగా ఉంది. సో మిమ్మల్ని అందుకే ఈ చిన్న చిన్న గొడవలకి, ఈ చిన్న చిన్న మనస్పర్ధలకి మిమ్మల్ని వదిలిపెట్టకూడదు అనుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు కొంచెం వీళ్ళకి కొంచెం టైం ఇస్తే ఈ టైంలోపు వాళ్ళు హీల్ అయ్యి పాతవి మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళు కొంచెం టైం తీసుకొని మళ్ళీ వస్తారండి, don't worry. వీళ్ళు వచ్చే ఎనర్జీలోనే ఉన్నారు కానీ వదిలేసే ఎనర్జీలో వీళ్ళు లేరు. సో మీ పర్సన్ మళ్ళీ వస్తారు ఎవరైనా కానీ. కొంతమందికి నవంబర్ డిసెంబర్, కొంచెం లేట్ అయితే లేట్ అవ్వచ్చు, కానీ చాలామందికి నవంబర్ డిసెంబర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇక్కడ ప్రయత్నాలు అనేవి మీరే మాటి మాటికి చేస్తూ ఉండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే మీరు కూడా కొంత ప్రయత్నం చేస్తూ ఉంటారండి ఎక్కువగా ఈ రిలేషన్ని కలుపుకోవడానికి. మీరు ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయి ఉన్నారు. సో కొంతమంది మీ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు కాంటాక్ట్ కోసం, కాంటాక్ట్ చేయాలా వద్దా అని మీరు అనుకుంటున్నారు. కొంతమంది ఆల్రెడీ మీ పర్సన్కి అప్రోచ్ అవుతూ కాంటాక్ట్ చేస్తూనే ఉన్నారు. సైలెంట్ అవుతున్నారండి, కానీ వీళ్ళని అప్రోచ్ అవ్వాలని అయితే మీ మైండ్లో గట్టిగా ఉంది. సో కొన్ని రోజులు సైలెంట్గా ఉంటారు, కొన్ని రోజులు మళ్ళీ మొదలు పెడతారు మీ పర్సన్ని కాంటాక్ట్ చేయడము. సో మీరు అదే పనిలో ఉంటారు. అంటే మీరు ఈ రిలేషన్ ఎండ్ అయిపోవడం మీకు ఇష్టం లేదు, అలా ఎందుకు జరిగిందా అని ప్రతిసారి బాధపడుతూ ఉంటారు. రిలేషన్ని మళ్ళీ ఎలా వర్కౌట్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఇంకా ప్రేమ ఉంది, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళి కంటిన్యూ చేసుకునే ఆసక్తి ఎక్కువగా ఉంది. సో మీరు మీరేంటంటే సైలెంట్గా ఉంటారు, మళ్ళీ మీ పర్సన్ని మళ్ళీ కదిలిస్తారు, మళ్ళీ కాల్ చేస్తారు, మళ్ళీ మెసేజ్ చేస్తారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేసిన దాకా చూద్దాం అనుకుంటారు, కానీ కొంతమంది మాత్రం ఆగలేరు. మళ్ళీ కొన్ని డేస్ ఆగి మళ్ళీ మీ పర్సన్ని మళ్ళీ కదిలిస్తారు, మళ్ళీ కాంటాక్ట్ చేస్తారు.
ఎందుకంటే ఇక్కడ మీకు మీ పర్సన్తో లాంగ్ టర్మ్ ఉండాలనే ఆశ ఉంది. ఈ పర్సన్ ఎప్పటికీ వదలకూడదనే ఇంట్రెస్ట్ ఉంది, ప్రేమ ఉంది, వదలకూడదు అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు మీ మీ రిలేషన్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. మనసులో మనసులోనే పెట్టుకున్నారు. కొన్ని కొన్నిసార్లు మీ పర్సన్తో మీరు ఓపెన్గా మాట్లాడలేకపోతున్నారు, ఎందుకంటే మాట్లాడే అవకాశం మీ పర్సన్ మీకు ఇవ్వకపోవచ్చు. సో మీరు సైలెంట్గా ఉన్నారు. ఈ ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా మీ పర్సన్ని మార్చుకోవాలని మీరు ఆలోచిస్తున్నారు. మీరు కూడా సైలెంట్గా ఉన్నారండి. ఎంత సైలెంట్గా ఉన్నా మీరు మీరు మాత్రం పర్సన్ మీద ప్రేమ అయితే ఉంది, ఆలోచన అయితే ఉంది. ఎలా మీ మధ్య ఉన్న దూరాన్ని తీసేసేయాలి, ఎలా మీ పర్సన్ని మీ దగ్గరికి తెచ్చుకోవాలి అన్న ఆలోచనలోనే మీరు ఎక్కువగా ఉన్నారు. ఈ పర్సన్ని స్పై చేస్తున్నారు, వేరే వేరే నెంబర్ నుంచి చేస్తున్నారు, ఒక నెంబర్ బ్లాక్ చేస్తే, లేదా స్పై చేస్తున్నారు, ఎదురుగా కనిపిస్తే మీరు గమనిస్తూ ఉన్నారు ఈ పర్సన్ని ఎప్పుడెప్పుడు వస్తారా అని గమనిస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ఎలా ఈ పర్సన్ని కలుపుకోవాలి, ఎలా ఒకటవ్వాలి అని అయితే మీకు ఉంది. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు చాలా చాలాగా ఎదురు చూస్తున్నారండి. చెప్పాలంటే మీరు వే కళ్ళతో ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, తిరిగి ఉండాలి, మళ్ళీ మీతో కలిసి ఈ పర్సన్ ఎప్పట్లాగే ఉండాలి అని అయితే మీరు బాగా కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ వస్తారు, మీరు ఎదు మీరు చూసే ఎదురు చూపులకి మీకు మీరు ఎంతైతే ఎదురు చూస్తున్నారో దానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని మీరు కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఎదురు చూస్తున్నారు. సో ఇంత గొడవ జరిగింది, ఇంత ప్రాబ్లం జరిగింది, మళ్ళీ వస్తారా లేదా, అనవసరంగా ఇలా జరిగిపోయిందని మీరు బాధపడుతున్నారు, మీ పర్సన్ బాధపడుతున్నారు. సో కానీ మీరు ఎదురు చూసే చూపుకి ప్రతిఫలం వస్తుంది. మీరు చాలా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్తో మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండాలి, ఇంతకు ముందులాగా రిలేషన్ కంటిన్యూ అవ్వాలి, ఈ పర్సన్తో కలవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కలవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనలో ఉన్నారు. మీరు ఎంతైతే వెయిట్ చేస్తున్నారో దానికి తగ్గ ప్రతిఫలం మీకు వస్తుంది. మీరు మీ పర్సన్ కోసం ఎంత ఎదురు చూస్తున్నారో మీరు అంత ఆనందిస్తారు. ఈ పర్సన్ విషయంలో మీరు అనుకున్నది జరుగుతుందండి. కొద్దిగా లేట్ అయినా అనుకున్నది జరుగుతుంది. ఇక్కడ చాలా వెయిటింగ్ కనిపిస్తుంది. ఇంకా ప్రేమ ఉంది. ఒక స్వచ్ఛమైన ప్రేమతోనే మీరు ఎలాగైనా ఈ పర్సన్ మీకు కావాలని ఎదురు చూస్తున్నారు కాబట్టి మీ ఎదురు చూపులకి ఫలితం ఉంటుంది. ఓకేనా? సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. బాధపడుతున్నారు, ప్రతిరోజు ఈ రోజు కలుస్తారు, ఈ వారం వస్తారు, నెక్స్ట్ వీక్ వస్తారు, ఈ మంత్ వస్తారు, ఆ మంత్ వస్తారని ఎదురు చూస్తున్నారు. వదలాలని లేదు, పంతం ఉంది. కొన్నిసార్లు మీరు కూడా వాళ్ళు మాట్లాడిన దాకా నేను మాట్లాడనని మీరు కూడా అనుకొని ఉండొచ్చు. పొసెసివ్నెస్ ఉంది. లేదా మీరు ట్రై చేసినా కానీ ఈ పర్సన్ని వదలలేకపోతున్నారండి. ఎలా అయినా ఈ పర్సన్ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు. మీకు ఫియర్ ఆఫ్ లాసింగ్ ఉంది, ఈ పర్సన్ ఎక్కడ వదిలిపెడతారోనన్న భయం కూడా ఉంది. సో మీరేంటంటే సైలెంట్గా ఉన్న ఆలోచన మాత్రం ఈ పర్సన్ని కలుపుకోవాలన్న ఆలోచనలోనే ఉంది.
సో వైఫ్ అండ్ హస్బెండ్కి మా మూడో వ్యక్తులు ఎవరో పెద్దవాళ్ళ పేరెంట్స్ ద్వారా కానీ పెద్దవాళ్ళ చేత కానీ మాట్లాడించుకొని వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య పెద్దవాళ్ళు సమక్షంలో మాటలు కుదిరించుకొని కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ లవర్స్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం పెద్దవాళ్ళు ఒప్పుకుంటేనే మీకు కమిట్మెంట్ వస్తుంది, పేరెంట్స్ ఒప్పుకుంటేనే. అదర్వైజ్ ఇంకా ఇంకా lovers okay lovers marriage commitment అయినా ఇలా అంటే పెద్దవాళ్ళు ఒప్పుకుంటేనే మీకు కమిట్మెంట్ సాధ్యం అన్నమాట. వాళ్ళు ఒప్పుకోకపోతే కమిట్మెంట్ కష్టం. సో వాళ్ళని ఒప్పించడానికి ట్రై చేయండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సో లవర్స్ అయినా ఏ ఏ రిలేషన్ అయినా సరే మీకు రీయూనియన్ ఉంటుంది, మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్ స్ట్రాంగ్గా ఉంది. సో మళ్ళీ రీయూనియన్ ఉంది, మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంది, మళ్ళీ రొమాన్స్ ఉంది. సో మళ్ళీ మీ మళ్ళీ మీరు మీ పర్సన్ మళ్ళీ ఒకటవుతారు, మళ్ళీ మీరు మీ పర్సన్ ప్రేమగా ఉండి మళ్ళీ కలి మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అదే జరుగుతుంది. మీరు మీ మీ మీరు మీ పర్సన్ కలవాలని గట్టిగా మీరు కోరుకున్నట్లయితే అదే జరుగుతుంది. సో ఫైనల్గా మేనిఫెస్ట్ మీ మేనిఫెస్ట్ వర్క్ అవుతుంది. సో అలాగే మళ్ళీ కలిసే ఛాన్సెస్, రీయూనియన్, రొమాన్స్ ఉండబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. సో మీరు అనుకున్నది అవుతుంది. మీ రిలేషన్లో మళ్ళీ మీరు మీ పర్సన్, ఇది దూరము పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు, టెంపరీ మాత్రమే. మళ్ళీ మీరు మీ పర్సన్ మళ్ళీ దగ్గర అవుతారు. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. సో క్లెయిమ్ చేసుకోండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్కి ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. సో డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. అలాగే రెయిన్బో కనిపిస్తూ ఉంటుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీరు స్ట్రాంగ్గా ఉండమని ఏంజల్స్ మీకు గైడ్ గైడెన్స్ ఇస్తూ ఉంటారు. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు ధైర్యంగా ఉండండి. మీ రిలేషనుకి ఏంజల్స్ సపోర్ట్ ఉంది, ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని నమ్మకంతో ఉండండి. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.